Hey guys, welcome to our channel. ఈ రోజు ఈ వీడియోలో మీరు S Line అనే Korean drama first and second parts Explanation చూడబోతూ ఉన్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ మూవీ స్టోరీ ఏంటో చూసేద్దాం. షిన్హాన్ అనే అమ్మాయిని చూపించడంతో ఎపిసోడ్ స్టార్ట్ అవుతుంది. ఈమెకు పుట్టుకతోనే ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆమె ప్రతి మనిషి తలపై విచిత్రమైన ఎరుపురంగు గీతలను చూడగలదు. వీటిని ఎస్లైన్స్ అని పిలుస్తారు. ఈ ఎస్లైన్స్ ఒక వ్యక్తి ఎంతమందితో శారీరక సంబంధాలు కలిగి ఉన్నాడో సూచిస్తాయి. మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ లాంగ్వేజ్లో చెప్పాలంటే body Count. ఈ body Count పెరిగే కొద్దీ ఈ గీతలు కూడా పెరుగుతాయి. షిన్ ఈ సామర్థ్యాన్ని ఒక వరంలా కాకుండా భయంకరమైన శాపంలా భావిస్తుంది. షిన్ చిన్నతనంలోనే తన తండ్రి తలపై చాలా ఎస్లైన్స్ను చూసి వాటిని తన డ్రాయింగ్ బుక్లో గీస్తుంది. ఈ గీతలు మరొక మహిళకు కనెక్ట్ అయి ఉండటాన్ని చూసిన ఆమె తల్లి తన భర్తకు వేరొక మహిళతో సంబంధం ఉందని అర్థం చేసుకుంటుంది. ఇక కోపంతో ఆమె తన భర్తను కత్తితో పొడిచి చంపి షిన్ను వదిలిపెట్టి వెళ్లిపోతుంది. ఈ ఘోర సంఘటన షిన్ను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఆమెకు ఎప్పుడు కూడా పీడకలలు వస్తుంటాయి. ఎస్లైన్స్ను చూసే ఈ బాధ నుండి తప్పించుకోవడానికి షిన్ చాలాసార్లు సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. కాని ప్రతిసారి ఆశ్చర్యకరంగా ఆమె చావు నుండి తప్పించుకుంటుంది. దానితో చివరికి ఆమె తనను తాను ఒక గదిలో బంధించుకుని కిటికీలు, తలుపులు క్లోజ్ చేసి చీకటిలో ఒంటరిగా జీవిస్తుంది. ఎస్లైన్స్ను చూడకుండా ఉండేందుకు ట్రై చేస్తుంది. దానితో ఆమెకు ఫ్రెండ్స్ కూడా ఎవరూ ఉండరు. షిన్ నివసించే ఇంటికి దగ్గరలో ఒక అమ్మాయి హత్య జరుగుతుంది. ఈ కేసును విచారించడానికి డిటెక్టివ్ హాన్ అనే వ్యక్తి అక్కడికి వస్తాడు. షిన్ టీవీలో ఈ హత్య గురించిన న్యూస్ను చూస్తుంది. న్యూస్లో ఆమెకు బ్లాక్ హెల్మెట్ పెట్టుకున్న ఒక వ్యక్తి కనిపిస్తాడు. షిన్ అతని తలపై కేవలం ఒకే ఒక్క S Line ఉండటం చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటి వాళ్లు కేవలం మ్యూజియంలో మాత్రమే ఉండగలరు. సో ఆ వ్యక్తే ఈ హత్య చేసి ఉండవచ్చని ఆమె అనుమానించడం మొదలు పెడుతుంది. అదే రాత్రి షిన్ తన అపార్ట్మెంట్కు ఎదురుగా ఉన్న ఇంటి దగ్గర అదే హెల్మెట్ వ్యక్తిని చూస్తుంది. అతను తన పొరుగువారి ఇంటికి వెళ్తుంటాడు. తాను న్యూస్లో చూసిన హత్యకు భయపడి షిన్ పోలీసులకు కాల్ చేస్తుంది. కాని ఆ వ్యక్తి తన పొరుగింట్లో ఉండే అమ్మాయి లవర్ అని తెలుసుకుని వెంటనే కాల్ కట్ చేస్తుంది. దీని తర్వాత ఆమె వేల కొద్దీ ఎస్లైన్స్ మధ్య చిక్కుకున్నట్లు ఒక భయంకరమైన భ్రమకు లోనవుతుంది. మరుసటి రోజు హాన్కు ఒక అన్నోన్ కాల్ ద్వారా హెల్మెట్ మ్యాన్ గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయితే ఆ కాల్ లొకేషన్ షిన్ ఉండే అపార్ట్మెంట్ కాంప్లెక్స్ను చూపిస్తుంది. సో హాన్ ఇప్పుడు షిన్ ఇంటికి వస్తాడు. షిన్ తలుపు సందులోంచి చూసినప్పుడు హాన్ తలపై చాలా ఎస్లైన్స్ను చూసి అతను ఎంత పెద్ద రసికుడో తెలుసుకుంటుంది. సో హాన్ తలుపు కొట్టినా షిన్ తెరవదు.
చివరకు హాన్ పట్టు విడవకుండా తలుపు కొడుతూనే ఉండటంతో షిన్ తలుపు నెమ్మదిగా తెరిచి తాను పొరబడ్డానని, ఆ వ్యక్తి తన పొరుగింట్లో ఉండే అమ్మాయి లవర్ అని చెప్తుంది. సో హాన్ అక్కడి నుండి వెళ్లిపోయి తన ఇన్వెస్టిగేషన్ను కంటిన్యూ చేస్తాడు. ఇప్పుడు అతనికి అదే ప్లేస్లో మరో 2 మర్డర్స్ జరిగాయని తెలుస్తుంది. చనిపోయిన ఇద్దరు అమ్మాయిలు కూడా ఒకే హైస్కూల్ టీచర్తో ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నారని హాన్ కోలీగ్ చెప్తాడు. ఈ టీచర్ హాన్ నివసించే ప్లేస్లోనే ఉంటాడు. ఇప్పుడు హాన్ కోలీగ్ టీచర్ ఇంటికి వెళ్లి అక్కడ అంతా కూడా పరిశీలించగా గోడల నిండా ఎరుపు రంగు కనిపిస్తుంది. టీచర్ ఉన్నట్లుండి అక్కడికి వచ్చి హాన్ కోలీగ్పై దాడి చేసి అతన్ని కట్టేసి హెల్మెట్ పెట్టుకుని అక్కడి నుండి బయలుదేరతాడు. ఇటువైపు షిన్ టీచర్ కదలికలను గమనించి అతని తలపై ఉన్న S-Line తన పొరుగువారికి కనెక్ట్ అయి ఉండటాన్ని చూస్తుంది. సో ఇప్పుడు తన పొరుగింటి అమ్మాయి ప్రమాదంలో ఉందని గ్రహించిన షిన్ సన్గ్లాసెస్ పెట్టుకుని కిచెన్ కత్తితో బయటికి వెళ్తుంది. అయితే బయట అడుగు పెట్టగానే ఆమెకు తీవ్రమైన ప్యానిక్ అటాక్ వచ్చి కింద పడిపోతుంది. ఇటువైపు టీచర్ షిన్ పొరుగింటి అమ్మాయి ఇంటికి వెళ్తాడు. ఆమె తన లవర్ వచ్చాడనుకుని తలుపు తెరుస్తుంది. కాని వచ్చింది తన ఎక్స్ లవర్ అని తెలుసుకుంటుంది. టీచర్ ఇప్పుడు ఆమె తలపై 10కి పైగా ఎస్లైన్స్ను చూసి కోపంతో ఆమె గొంతు పిసుకుతాడు. షిన్ ఎలాగోలా అక్కడికి వచ్చి కత్తితో టీచర్ను బెదిరించి తనను వదిలేయమని హెచ్చరిస్తుంది. కాని టీచర్ షిన్ చేతిలోని కత్తిని లాక్కుని ఆమెను పొడుస్తాడు. సరిగ్గా అదే సమయంలో హాన్ షినింట్లోంచి టీచర్ను చూసి అతను తన ఎక్స్ లవర్ను చంపుతుండగా షూట్ చేసి చంపేస్తాడు. టీచర్ చనిపోతున్నప్పుడు అతనికి కనిపిస్తున్న ఆ ఎస్లైన్స్ అన్ని కూడా మాయమైపోతాయి. బహుశా ఎస్లైన్స్ను చూడగలిగేవారు మరణిస్తేనే అవి మాయమవుతాయని మనకు ఇక్కడ తెలుస్తుంది. ఇటువైపు టీచర్ మాటలను గుర్తు తెచ్చుకున్న షిన్కు టీచర్కు కూడా తనలాగే ఎస్లైన్స్ను చూసే శక్తి ఉందని అర్థమవుతుంది. హాన్కు టీచర్ ఈ మర్డర్స్ ఎందుకు చేశాడో అర్థం కాక తన ఇన్వెస్టిగేషన్ను కంటిన్యూ చేస్తాడు. టీచర్ ప్రతి ఫోటోలోనూ కళ్లజోడు పెట్టుకుని ఉండటం, అయితే అవి ఇప్పుడు లేకపోవడం గమనిస్తాడు. ఒక బార్టెండర్ టీచర్ వింతగా ప్రవర్తిస్తూ కళ్లజోడు పెట్టుకుని కస్టమర్ల తలపై నంబర్స్ కౌంట్ చేసేవాడని హాన్కు చెప్తాడు. ఇటువైపు షిన్ తనకున్న ఈ శక్తితో చాలా మందిని కాపాడొచ్చని భావిస్తుంది. అదే సమయంలో ఆమెకు ఒక అన్నోన్ పర్సన్ నుండి నేను కూడా నీలాగే రెడ్ లైన్స్ చూడగలను, నన్ను కలవాలంటే లోకల్ హైస్కూల్కి రా అని మెసేజ్ వస్తుంది. దానితో షిన్ హైస్కూల్కి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. చాలా రోజుల తర్వాత బయటికి వచ్చి ఆమె లోకల్ హైస్కూల్లో జాయిన్ అవుతుంది. అక్కడ ఆమె తన పాత క్లాస్మేట్ అయిన కాంగ్సియాను కలుస్తుంది. కాంగ్సియాను తన క్లాస్మేట్స్ ఎప్పుడు కూడా హెరాస్ చేస్తూ ఏడిపించేవారు. అలాగే ఆమె తన మామ హాన్ ఇంట్లో నుండి బయటపడి స్వేచ్ఛగా జీవించాలని కోరుకుంటూ ఉంటుంది.
ఒకరోజు కాంగ్సియా లాకర్లో ఒక కళ్లజోడును చూస్తుంది. దాన్ని పెట్టుకుని అద్దంలో తనని తాను చూసుకోగానే తన తలపై ఒక ఎస్లైన్స్ను చూసి ఆశ్చర్యపోతుంది. తర్వాత తన మామ తలపై వందల కొద్దీ ఎస్లైన్స్ను చూసి భయపడి ఇంట్లో నుండి పారిపోతుంది. బయట ప్రజల తలలపై కూడా ఎస్లైన్స్ను చూసి వాటి మీనింగ్ ఏంటనేది తెలుసుకుంటుంది. మరుసటి రోజు కాంగ్సియా ఆ కళ్లజోడుతో స్కూల్కి వెళ్లి ప్రతి స్టూడెంట్ తలపై ఉన్న ఎస్లైన్స్ను చూస్తుంది. ప్రతి ఒక్కరూ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నారని అర్థం చేసుకుంటుంది. కాంగ్సియాను వేధించే కిమ్ హాయున్ అనే అమ్మాయి తలపై రెండు ఎస్లైన్స్ ఉండటం గమనిస్తుంది. అందులో ఒకటి స్కూల్ టీచర్తో కనెక్ట్ అయి ఉంటుంది. కాంగ్ ఈ గ్లాసెస్ సహాయంతో తన బోరింగ్ ఫ్యూచర్ను మార్చుకోవాలని నిర్ణయించుకుంటుంది. తరువాత కిమ్ హాయున్ అండ్ ఆమె ఫ్రెండ్స్ మళ్లీ కాంగ్సియాను ఏడిపిస్తూ ఉన్నప్పుడు ఈసారి కాంగ్సియా భయపడకుండా కిమ్ హాయున్ను నిలదీస్తుంది. అప్పుడే షిన్ అక్కడికి వచ్చి కాంగ్సియాను వాళ్ల నుండి సేవ్ చేస్తుంది. తరువాత కాంగ్సియా ఇప్పుడు కోపంతో కిమ్ హాయున్ అండ్ ఆ టీచర్ ఇద్దరూ ఒక హోటల్కు వెళ్తుండగా ఫోటోలు తీసి కిమ్ హాయున్కు పంపుతుంది. అయితే కిమ్ హాయున్ వాటికి భయపడదు. ఎందుకంటే తాను మైనర్ కాబట్టి ఏదైనా శిక్ష పడితే అది టీచర్కే పడుతుందని చెప్తుంది. దీనితో డిసపాయింట్ అయిన కాంగ్సియా తన ప్లాన్ మార్చి టీచర్కు ఆ ఫోటోలు పంపి 20 మిలియన్స్ ఇవ్వమని బ్లాక్ మెయిల్ చేస్తుంది. దానితో ఆమె తన మామ నుండి తప్పించుకోవచ్చని అనుకుంటుంది. కాంగ్సియా ఈ కొత్త శక్తితో అనేక మంది ఇతర టీచర్ల సీక్రెట్ రిలేషన్షిప్స్ను కూడా బయటపెట్టి బ్లాక్ మెయిల్ చేస్తుంది. దీన్నంతటిని కూడా ఆమె చాలా ఆనందిస్తుంది. ఇటువైపు షిన్ కాంగ్సియా బిహేవియర్లో మార్పును గమనించి టెన్షన్ పడుతుంది. కాంగ్సియా పెట్టుకున్న గ్లాసెస్ గతంలో టీచర్ ఉపయోగించిన గ్లాసెస్ లాగే ఉన్నాయని గుర్తిస్తుంది. ఆ గ్లాసెస్ వాడితే పెద్ద ప్రమాదంలో పడే అవకాశం ఉందని షిన్ కాంగ్సియాను హెచ్చరించినా కాంగ్సియా తన ఫ్యూచర్ను మార్చుకోవడానికి అవి సహాయపడతాయని నమ్మి వాటిని వదులుకోవడానికి నిరాకరిస్తుంది. కిమ్ హాయున్తో అఫైర్ ఉన్న టీచర్ కాంగ్సియాకు మెసేజ్ పంపి డబ్బు తీసుకోవడానికి ఒంటరిగా స్కూల్కి రమ్మంటాడు. షిన్ మరియు కాంగ్సియా మాటలను కిమ్ హాయున్ సీక్రెట్గా విని ఉంటుంది. సో ఆమె కాంగ్సియా గ్లాసెస్ ఉన్న బ్యాగ్ను దొంగలిస్తుంది. కిమ్ హాయున్ ఆ గ్లాసెస్ పెట్టుకోగానే ప్రజల తలపై రెడ్ లైన్స్ చూడగలుగుతుంది. ఇటువైపు కాంగ్సియా తన గ్లాసెస్ పోయాయని తెలిసి షిన్ను అనుమానిస్తుంది. తర్వాత టీచర్ నుండి డబ్బు తీసుకోవడానికి స్కూల్కి వెళ్తుంది. టీచర్ తన అఫైర్ గురించి గర్భవతైన తన భార్యకు తెలిస్తే తన జీవితం ప్రమాదంలో పడుతుందని కాంగ్సియాను రిక్వెస్ట్ చేస్తాడు. గతంలో తనని ఇతర స్టూడెంట్స్ హెరాస్ చేస్తున్నప్పుడు తన గురించి అస్సలు పట్టించుకోలేదని కాంగ్సియా అతనికి గుర్తు చేస్తుంది. అయితే అప్పుడే ఆ టీచర్ మొబైల్కి తన భార్య నుండి మెసేజ్ వస్తుంది. ఆమెకు ఈ విషయం గురించి తెలిసిపోయి ఉంటుంది. దానితో ఇప్పుడు అతను ఈ ఫొటోస్ కాంగ్సియానే తన భార్యకి పంపిందనుకుని ఆమెపై కోప్పడతాడు. మరోవైపు షిన్ కాంగ్సియా కోసం స్కూల్కి పరుగెత్తుకుంటూ వస్తుంది.
అయితే అప్పుడే షిన్ కళ్ల ముందే కాంగ్సియా బిల్డింగ్ పై నుండి కిందపడి చనిపోతుంది. దాన్ని చూసి షిన్ చాలా బాధపడుతుంది. ఇలా ఇక్కడితో S Line అనే ఈ Korean drama first and second episodes end అవుతాయి. ఈ ఎరుపు గీతలను చూపించే కళ్లజోడు ఎవరు తయారు చేశారు? టీచర్ ఫోన్కి ఫోటోలు ఎవరు పంపారు? ఎలాంటి ఉద్దేశ్యం లేకుండా ఫస్ట్ ఎపిసోడ్లో టీచర్ అంతమంది అమ్మాయిలను ఎందుకు చంపాడు? ఇవన్నీ కూడా మనకు నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుస్తాయి. వాటిని మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఈ వీడియో Explanation మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో Explanation వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ కథతో.